యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ యూనియన్ పిలుపు మేరకు Tirupati రామానుజ సర్కిల్లో ఉన్న యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎదుట యూఎఫ్బియు కన్వీనర్ పి విజయభాస్కర్ అలాగే టీబీఈసీసీ ప్రధాన కార్యదర్శి జె ధన్వంత్ కుమార్ల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరం 2024 మార్చి 8వ తేదీన ఐబీఏ యూనియన్ నాయకులతో ఒప్పందం ప్రకారం 15 రోజుల్లో తమ డిమాండ్లను పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారని తెలిపారు. బ్యాంకులన్నింటిలో అన్ని క్యాడర్లలో ఉద్యోగ నియామకాలు చేపట్టాలి, వారానికి 5 రోజులు పనిదినాలు కల్పించాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి, పెండింగ్లో ఉన్న డిమాండ్లను పరిష్కరించాలి, బ్యాంకుల్లో అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను నెరవేర్చని పక్షంలో మార్చి 24 మరియు 25 తేదీల్లో దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకుల్లో ఉద్యోగులు మరియు అధికారులు దాదాపు 9 లక్షల మంది సమ్మెలో పాల్గొంటారని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించి తమ డిమాండ్లను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు జనార్దన్, భాస్కర్, కేశవరెడ్డి, సుమలతి, రేష్మ, నిర్మల, వెంకటలక్ష్మి, మహేష్, మగ్నేష్ బాబు, నందకుమార్, పవన్, శంకర్రావు, లక్ష్మీపతి, నటరాజ్, శివశంకర్ అలాగే వివిధ బ్యాంకుల ఉద్యోగులు, అధికారులు పాల్గొన్నారు.
నిరసన కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు Tirupati లో రామానుజ సర్కిల్ దగ్గర ఉన్న యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర మేము ధర్నా ప్రోగ్రాం చేస్తున్నాము. ఇది అన్ని పాత డిమాండ్లే. ఎప్పుడో 2 సంవత్సరం ముందు మాకు 15 రోజుల్లో దీన్ని పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఒకటి ముఖ్యంగా 5 డే బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ ఆగిపోయింది. అన్ని క్యాడర్లోనూ రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ని చెప్తున్నారంటే ఇక్కడ సబ్ స్టాఫ్ రిక్రూట్మెంట్ కానీ, క్లరికల్ రిక్రూట్మెంట్ కానీ, ఆఫీసర్ రిక్రూట్మెంట్ జరగడం లేదు. అదేవిధంగా పాత పెన్షన్ విధానం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. 5 డే బ్యాంకింగ్ అడుగుతున్నాము. దీన్ని ఒక నెల రోజుల లోపల పరిష్కరిస్తామని పోయిన సంవత్సరం మార్చిలో 12వ ద్వైపాక్షిక ఒప్పందం సందర్భంగా అందరూ చైర్మన్లు ప్రామిస్ చేయడం జరిగింది. ఐబీఐ కూడా దాంట్లో భాగమైంది. కానీ ఇప్పటి వరకు దాన్ని నెరవేర్చలేదు. దీన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుని ప్రైవేట్ పరం చేయాలని కూడా ఆలోచిస్తున్నది. దాన్ని కూడా మేము పూర్తిగా అడ్డుకుంటున్నాము. ఈరోజు ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉంది కాబట్టి దేశ ఆర్థిక పరిస్థితి అన్ని దేశాల్లో, ప్రపంచ దేశాల్లో మంది నెంబర్ 2 పొజిషన్లో ఉన్నది. ప్రైవేట్ బ్యాంకులు ఉన్న వాళ్ళు చాలా వరకు అమెరికా లాంటి దేశాల్లో కూడా ప్రైవేట్ బ్యాంకులు ఉండి ఎత్తిపోయిన సందర్భంగా ఉంది. ప్రజల యొక్క డబ్బులు కూడా మాయమైన రోజులు ఉన్నాయి. కాబట్టి మేము ప్రజల బ్యాంకులు ఉండాలంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు ఖచ్చితంగా ఉండాలి. సో దీనిపైన కూడా మేము అది నిరసన తెలుపుతున్నాము. ఇది ఫేస్ వైజ్ కార్యక్రమాన్ని మేము చెప్తున్నాము. ఫేస్ వైజ్ కార్యక్రమంగా ఈరోజు ధర్నా ప్రోగ్రాం చేస్తున్నాము. రేపు మార్చి 24, 25 తేదీల్లో 2 రోజుల సమ్మెలో పాల్గొంటున్నాము. కాబట్టి దీనిపై ప్రభుత్వం ఇప్పటికైనా బాధ్యత వహించి మమ్మల్ని చర్చలు పిలిచి ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రభుత్వ రంగ బ్యాంకులుగా ఉండాలి, ప్రైవేట్ పరం చేయకూడదు. 5 డే బ్యాంకింగ్ 5 రోజులు పని దినాలు కల్పించాలి. అన్ని సెక్టార్లోనూ 5 డే బ్యాంకింగ్ ఉంది. ఇన్సూరెన్స్ సెక్టార్లో ఉంది, ఎల్ఐసిలో ఉంది, ఆర్బీఐలో ఉంది, నాబార్డ్లో ఉంది, అన్నింటిలోనూ ఉంది 5 డే బ్యాంకింగ్. బట్ ఒక్క బ్యాంకింగ్ విషయంలో మాత్రమే వారానికి 5 దినాలు పని దినాలు అమలు చేయలేదు. దీన్ని మేము పూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా బ్యాంకుల్లో ఎక్కడైతే రిక్రూట్మెంట్ జరగాలో క్లరికల్ రిక్రూట్మెంట్ ముఖ్యంగా చాలా అవస్థగా ఉంది. ఎందుకంటే ముగ్గురు చేసే పనిని ఒకరిపైన వేసి ఈరోజు కస్టమర్ సర్వీస్ ఎఫెక్ట్ అవుతుంది. దాన్ని కూడా మేము పూర్తిగా బాధ్యత వహిస్తూ కస్టమర్లు కూడా జవాబు చెప్పలేకపోతున్నాము. కాబట్టి దీన్ని కూడా మనసులో ఉంచుకొని గవర్నమెంట్ ఇప్పటికైనా దిగి వచ్చి మా కోరికలు ఆమోదించాలని కోరుతున్నాము.